శీతల గోదాములకు పొగాకు బేళ్లు అంటూ ఈనాడులో ఆదివారం ఇరవై ఒకటో పేజీ మెయిన్లో మంచి వార్త వచ్చింది. అదేంటో చూద్దాం. ధర పెరుగుతుందన్న ఆశతో నిల్వకు రైతుల మొగ్గు. అనుమతించిన పంట కంటే నలభై నాలుగు శాతం అదనం ఉత్పత్తి అంచనా. గతేడాది కిలో సగటు ధర రెండు వే రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల అరవై ఐదు పైసలు. ఈ ఏడాది మొదలైన వేలం కిలో సగటున రెండు వందల డెబ్భై ఆరు. వేలం కేంద్రాలకు వెళ్లాల్సిన పొగాకు బేళ్లు శీతల గోదాములకు తరలుతూ ఉన్నాయి. నాలుగైదు నెలలు నిల్వ చేస్తే మంచి ధర వస్తుందనే ఆశ దీనికి ప్రధానమైన కారణం. రెండేళ్ల అమ్మకాలు పరిశీలిస్తే వేలం చివరి రోజుల్లో ధరలు బాగా పెరిగాయి. ఈ ఏడాది కూడా ఎంతో కొంత పెరుగుతుందని నిల్వలకే రైతులు మొగ్గు చూపుతూ ఉన్నారు. రాష్ట్రంలో ఈ ఏడాది నూట అరవై ఏడు మిలియన్ కిలోల వర్జీనియా పొగాకు ఉత్పత్తికి బోర్డు అనుమతించగా రెండు వందల నలభై మిలియన్ కిలోల వరకు దిగుబడి వస్తుందని అంచనా. అంటే అనుమతించిన పంట కంటే ఉత్పత్తి నలభై నాలుగు శాతం అదనంగా వచ్చే అవకాశం ఉంది. కర్ణాటకలో వంద మిలియన్ కిలోల ఉత్పత్తికి అనుమతించగా ఎనభై ఎనిమిది మిలియన్ కిలోలు వస్తుందన్న అంచనా. వర్షాల కారణంగా అక్కడ పంట ఉత్పత్తి తగ్గనుంది.
గత
ఏడాది స్థాయిలో ధరలు ఊహించుకోవద్దని, అలాగని రైతులు నష్టపోయే పరిస్థితి ఉండదని వ్యాపారులు, అధికారులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇప్పటికే కొన్ని వేలం కేంద్రాల్లో పొగాకు వేలం ప్రక్రియ ప్రారంభమైంది. ఒక మిలియన్ కిలోల పొగాకు కొనుగోళ్లు పూర్తయ్యాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ప్రారంభం వేలం ధర కిలో రెండు ముప్పై రూపాయలుంటే, అంటే రెండు వందల ముప్పై రూపాయలుంటే ఈ ఏడాది రెండు వందల ఎనభైగా నిర్ణయించారు. సగటున రెండు వందల డెబ్బై ఆరు రూపాయల కిలోకి దక్కుతూ ఉంది. కొన్ని వేళ కిలోకి రెండు వందల అరవై లభిస్తూ ఉంది. మూడు నాలుగు నెలల్లో ధరలు పెరుగుతుందనే రైతుల ఆశ. అందుకే బ్రైట్ రకాల బేళ్లను శీతల గోదాముల్లో భద్రపరుస్తూ ఉన్నారు. ఒక్కొక్క బేలు అద్దె ఐదు వందల నుంచి ఏడు వందల వరకు ఉంటూ ఉంది. కిలోకు శీతల గోదాము అద్దె ఖర్చు వచ్చేటప్పటికి ఆరు నుంచి ఏడు వరకు అవుతూ ఉంది. కర్ణాటకలో ధర కిలోకు సగటున రెండు వందల అరవై ఆరు చొప్పున ఉంది. అక్కడ కిలోకు మూడు వందల యాభై వరకు దక్కుతుండటం, కొద్ది రోజులుగా ధరలు పెరుగుతుండటం ఏపీ రైతుల్లోనూ ఆశలు రెక్కేస్తూ ఉంది. కర్ణాటకలో వేలం పూర్తయి వ్యాపారులు ఏపీకి తరలి వస్తే ఇక్కడ కూడా ధరలపై స్పష్టత వచ్చే అవకాశం ఉంటుంది.
అంతర్జాతీయ డిమాండు, ధరల పెరుగుదల. రెండేళ్లుగా పొగాకు సాగు రైతులకు లాభదాయకంగా ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో సగటు ధర కిలో రెండు వందల ఎనభై ఎనిమిదికి పైగా దక్కింది. గరిష్టంగా కొన్ని ప్రాంతాల్లో కిలోకు మూడు వందల యాభై వరకు కూడా లభించింది. దీంతో ఈ ఏడాది ఎక్కువ మంది రైతులు పొగాకు సాగు వైపు మొగ్గు చూపారు. గత ఏడాదితో పోలిస్తే వర్జీనియా రకం సాగు ఇరవై ఒక్క శాతం పెరిగింది. అందుకు అనుగుణంగా ఉత్పత్తి కూడా పన్నెండు శాతం వరకు పెరుగుతూ ఉంది. రెండు వందల డెబ్బై మిలియన్ కిలోల వరకు ఉత్పత్తి వస్తుందని తొలుత అంచనా వేశారు. ప్రకాశం పశ్చిమ ప్రాంతంలో కొన్ని చోట్ల వర్షాలు కురవటంతో పంట దెబ్బతింది. దీంతో ఉత్పత్తి కొంత తగ్గే అవకాశం ఉంటుంది. బ్యార్న్కు పది లక్షల పైనే పెట్టుబడి. వర్జీనియా పొగాకు సాగు పెట్టుబడులు గతేడాదితో పోలిస్తే భారీగా పెరిగాయి. బ్యార్న్ అద్దె పోయిన సంవత్సరం లక్షన్నర ఉండగా ఈ ఏడాది రెండున్నర లక్షలకు చేరింది. కౌలు రేట్లు కూడా ఎకరాకు పోయిన సంవత్సరం ఇరవై ఐదు వేలు ఉండగా ఈ సంవత్సరం ముప్పై ఐదు వేలకు పైగా చేరాయి. కూలి ఖర్చులు, క్యూరింగ్కి అవసరం అయ్యే వంట చెరకు తదితర ఖర్చులు కూడా కలిపితే ఒక్కొక్క బ్యార్న్కు సగటున పది లక్షల వరకు అవుతా ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఎఫ్సివి పొగాకు సాగు వివరాలు అంటే barnypogaku సాగు వివరాలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే పోయిన సంవత్సరం ఈ సంవత్సరానికి కంపేర్ చేశారు. సాగు ఎకరాల్లో గత ఏడాది రెండు లక్షల నలభై రెండు వేల ఎకరాల్లో సాగు చేయగా ఈ సంవత్సరం రెండు లక్షల తొంభై మూడు వేల ఎకరాలకు సాగు విస్తీర్ణం పెరిగింది. ఉత్పత్తి మిలియన్ కిలోలు గత ఏడాది రెండు లక్షల పదిహేను సారీ గత ఏడాది రెండు వందల పదిహేను మిలియన్ కిలోల ఉత్పత్తి కాగా ఈ ఏడాది రెండు వందల నలభై మిలియన్ కిలోలు ఉత్పత్తి అవుతుందని అంచనా వేస్తూ ఉన్నారు. ప్రారంభ ధర వచ్చేటప్పటికి గత ఏడాది రెండు వందల ముప్పైతో ఆక్షన్ స్టార్ట్ అయింది. ఈ ఏడాది రెండు వందల ఎనభైతో ఆక్షన్ స్టార్ట్ అయింది. సగటు ధర గత ఏడాది రెండు వందల ఎనభై ఎనిమిది పాయింట్ అరవై ఐదు పైసలు సరాసరి ధర లభించగా ఈ సంవత్సరం రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు లభించింది. అంటే పొగాకు వేలం దాదాపు నాలుగు నెలల పర్యంతం కొనసాగుతూ ఉంటుంది. స్టార్టింగ్లో ధరలు ఒకంత తక్కువగానే ఉంటాయి. అది కాస్తంత పెరగటానికి కనీసం ఒక నెల పదిహేను రోజుల వరకు సమయం పడుతూ ఉంది. ఇంకోటి ఏంటంటే కర్ణాటక నుంచి కొనే వ్యాపారులు ఇంకా ఆంధ్రాలోకి రాలేదు. దాంతో ధరలు మరింత పెరిగే అవకాశం ఉంది.